భలే కథనాలు రాశారు, భలే చిత్ర విచిత్రాలని కూడా రాశారు. గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అదానీ సెకి అని చెప్పేసి ఇంకా ఓ రేంజ్లో విజృంభించారు. తర్వాత ఆంధ్రజ్యోతిలో సెకి, అదానీ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ డీల్స్ మీద ఎలాంటి కథనాలు రాయడం లేదు. ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సెకీతో ఒప్పందాలు చేసుకున్నాడో ఆ ఒప్పందాలు స్టిల్ ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అదేవిధంగా వీళ్ళ మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, అదేవిధంగా టీవీ ఫైవ్ మిగతా ఛానల్స్ ఏదైతే ఉన్నాయో అదానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టి ఏవో కథనాలు కూడా రాశారు, బీభత్సంగా రాశారు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో ఒప్పందం చేసుకున్నప్పుడు అది తప్పు అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని రద్దు చే చేయవచ్చు కదా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తెలియ తెలుసో తెలియకో ఆనాడు సెకీతో ఒప్పందం చేసుకున్నాడే అనుకో, ఇప్పుడు ప్రభుత్వం మీదే కదా, కూటమిదే కదా, చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిదే కదా, మరి దాన్ని రద్దు చేసేస్తే వేరే చోట నుంచి కొనుగోలు చేసుకోవచ్చు కదా అనేసి ప్రశ్నిస్తే దానికి మాత్రం సమాధానం లేదు. దీనికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో ఒక ఒక వార్త అయితే రాశారు. కానీ దాని మీద కూడా ఇప్పుడు ఏబీఎన్ ఆంధ్రజ్యోతి యూటర్న్ తీసుకొని మళ్ళీ బయటపడిపోయాడు. ఆంధ్రజ్యోతిలో సెకి, అదానీ, ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం డీల్స్పై ఎలాంటి కథనాలు రావడం లేదు. ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి రావడం లేదు. మొదట్లో రద్దు చేయాల్సిందే అంటే సెకీకి ఏపీ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి డీల్స్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాల్సిందే అని చెప్పేసి మాట్లాడుకుంటే ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉంది అన్నది కూడా ఒక ప్రశ్నార్థకం. మొదట్లోనేమో రద్దు చేయాల్సిందే అని చెప్పేసి కరాఖండిగా చెప్పినటువంటి ఆంధ్రజ్యోతి మెల్లగా యూటర్న్ తీసుకొని మారిపోయింది. రద్దు చేస్తే జరిమానాలు కట్టాలి, మరొకటి మరొకటి అని చెప్పేసి చెబుతూ సైడ్ అయిపోయింది ఏబీఎన్ ఆంధ్రజ్యోతి. ఇప్పుడు అసలు ఈ కథనాలు రావడం లేదు. కానీ Ambuja cement, A C A C C cement అంటూ పెద్ద పెద్ద ఫుల్ పేజీ ఫుటేజ్ ప్రకటనలు కూడా వస్తున్నాయి. ఆ ప్రకటనల ఆ ప్రకటనల పైన కూడా అదానీ గ్రూప్ అనే లోగో చాలా స్పష్టంగా కనబడుతుంది. అంటే అదానీ గ్రూప్ ఆంధ్రజ్యోతిని డబ్బులతో కొడుతున్నాడన్నమాట దీన్ని బట్టి అర్థమైంది. ఇంకొకటి ఏమంటే ఆర్కే అంటే రాధాకృష్ణ మార్క్ మార్కెటింగ్ అనేసి ఇది చెప్పుకోవాలి. రాధాకృష్ణ మార్క్ మార్కెటింగ్ అని చెప్పేసి చెప్పుకోవాలి. రాధాకృష్ణ ఎదగడానికి గల కారణాలు ఇవే. రాధాకృష్ణ ఈరోజు ఆ లెవెల్లో ఉన్నాడంటే గతంలో ఇటువంటి బోల్డ్ ఏం చేశాడు, స్టిల్ అవి కంటిన్యూ చేస్తున్నాడు. ఆ విధంగా గట్టిగానే సంపాదించుకుంటున్నాడు, ఆ విధంగా ఎదిగాడు పైకి. గతంలో ఏమో రా అదాని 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 అని చెప్పేసి ఏడ్చాడు. ఇప్పుడు యూటర్న్ తీసుకొని అదాని మంచోడు అదాని మంచోడు అని చెప్పేసి రాస్తున్నారు. అది ఏబీఎన్ ఆంధ్రజ్యోతి పరిస్థితి.